Hi hello, welcome to GRTV. Corona సమయంలో సైతం పోలవరాన్ని వేగంగా నిర్మాణం చేయించారు. పోలవరాన్ని పూర్తి చేయాలన్న ఆలోచన చంద్రబాబుకు లేదు. అది ఆయన కలలు కన్న ప్రాజెక్టు కాదు. అసెంబ్లీలో మాత్రమే పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉంటున్నారు. కనీసం కేబినెట్ మీటింగ్లు కూడా హాజరు కావడం లేదు. దీని వెనుక ఉన్న మర్మమేంటో పవన్ కే తెలియాలి. డిప్యూటీ సీఎం సినిమాలు నటిస్తే టికెట్ ధర పే చేస్తారా? అధికారం ఉందని మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా? ఈ దోపిడీ కరెక్ట్ కాదు. జనాన్ని పీకు తింటామంటే కుదరదు. ఎక్కువ మంది జనం చూస్తే డబ్బులు రావాలని కోరుకోవాలి గాని ఇలా దోపిడీ చేయడం కరెక్ట్ కాదని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు.
కరోనా 2 years ఉన్నప్పటికీ కూడా, పనులు వేగవంతం కాకపోయినప్పటికీ కూడా వేగవంతం చేసి పనులను పూర్తి చేసే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి అభూత కల్పనలు దయచేసి నమ్మవలసిన అవసరం లేదని, నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనేటువంటి దృక్పథంతో రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞాన్ని ప్రారంభించి 83 ప్రాజెక్టులను ఏకకాలంలో పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఆయన పనులు ప్రారంభించారు. కొన్ని ప్రాజెక్టులను ఆయన చేతులుగా పూర్తి చేసినటువంటి సందర్భం. ఇవాళ పోలవరం అనేది ఈ దశకు వచ్చింది అంటే ఆయన కొబ్బరికాయ కొట్టి లెఫ్ట్ అండ్ రైట్ కెనాల్లను పూర్తి చేసి అనేకమైనటువంటి పర్మిషన్లు తీసుకొచ్చినటువంటి ఘనత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారిది. అలాంటి దాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. పర్యావరణ అనుమతులు కానివ్వండి, వన్యప్రాణ రక్షణ అనుమతి కానివ్వండి, పునరావాస ప్రణాళిక అనుమతులు కానివ్వండి, ఇలా ఒకటి కాదు, టోటల్గా పోలవరానికి కావలసిన అన్ని అనుమతులను తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు అన్ని నేనే శంకుస్థాపన చేస్తాను. పులిచింతల ఎవరు చేశారు చెప్పండి, నాకు అర్థం కాలే. పులిచింతల ఎవరు చేశారు, ఎవరు ప్రారంభించారు? ఇవన్నీ కట్టుకథలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని దయచేసి ప్రజలు నమ్మవద్దని, ఈ నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన కృషిని, వారు అనుసరించిన విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనుసరిస్తూ రాయలసీమకి, దుర్భిక్ష ప్రాంతాలకి నీరు అందించే కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎనలేని కృషి చేశారు. చంద్రబాబు నాయుడు గారు డప్పాలు కొట్టుకునే కార్యక్రమం చేస్తున్నాడు అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరచడమే నా ప్రధానమైనటువంటి ఉద్దేశం.
చెప్తున్నారు. అది అవుద్ది అనుకుంటున్నారా, అసలు అవ్వదనుకుంటున్నారా అప్పటికి కూడా?
చూద్దాం మరి ఇప్పుడు ఏం జరుగుతుందో. ఇంకోటి కూడా చెప్తున్నాను మీకు, ఈ నిపుణుల కమిటీ వెళ్ళినప్పుడు డయాఫ్రమ్ వాల్ వేసేటటువంటి సందర్భంలో కూడా అనేకమైన తప్పిదాలను వారు గమనించారు, అది కూడా రిపోర్ట్ చేశారు. అక్కడ వర్క్ సరిగా జరగట్లేదనేది కూడా వారి అభిప్రాయం. నాకు తెలిసి 2007కు పూర్తవుతుంది, కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ కమిషన్ల కక్కుర్తి పడటం వల్ల పనుల్లో సరైనటువంటి క్వాలిటీ లేకుండా చేస్తున్నారనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. త్వరలోనే నిపుణుల కమిటీ రిపోర్ట్ కూడా వస్తుంది. అది వచ్చిన తర్వాత ఇంకా తేట తెల్లం అవుతుంది. 2007కి కంప్లీట్ చేస్తాను అని అంటున్నాడు, కానీ నాకైతే నమ్మకం కలగటం లేదు. నమ్మకం కలిగినప్పుడు నేను చెప్తాను. 2007కు కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయగలుగుతాడని నేను అనుకోవటం లేదు. ఆయన అనుసరిస్తున్న విధానం తప్పు. మా మీద బురద జల్లటం తప్ప, అన్ని దొంగ మాటలు చెప్పడం తప్ప వాస్తవాలు చెప్పడం లేదు. ఇంకా
సార్, మీరు మీ హయాంలో మీరు కూడా మంత్రిగా పనిచేశారు. మీ హయాంలో కనీసం ప్రాజెక్ట్కి గేట్స్కి గ్రీజ్ కూడా పెట్టలేదు. కనీసం కాంట్రాక్ట్ పనిచేయడం కూడా ముందుకు రాలేదని ఇందాక చంద్రబాబు నాయుడు గారు అన్నారు.
అలా అంటుంటాడు. గేట్లు కూడా ఆయన గేట్లు పెట్టేస్తాడు. ఇందాక చూశారుగా మీరు, అటు ఇటు దిమ్మగట్టి గేట్లు పెట్టేశాడు, స్పిల్వే కంప్లీట్ కాకుండానే. మా టైంలో గ్రీజు కూడా పెట్టలేదు, అందుకే కొట్టుకుపోయాయి, ఇట్లాంటి కబుర్లన్నీ చెప్తున్నాడు. ఆయన పెడుతున్నాడు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? సో మా మీద బురదజల్లే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన చెయ్యని పనులు కూడా ఆయన చేసినట్టుగా డప్పాలు చెప్పుకునే కార్యక్రమంలో ఉన్నాడు. అది నా సమాధానం.
పోలవరం ప్రాజెక్టు గురించి మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలాసార్లు 2022, 23లో పూర్తి అవుతుందని చాలాసార్లు ప్రకటనలు చేశారు.
ఎస్, మేము 2022కే పూర్తవుతుందనేది మేము విశ్వసించాం. దానికి కారణం ఏంటంటే డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందనే విషయం నిపుణులు చెప్పేంత వరకు నిర్ధారణ కాలేదు. నేను వచ్చిన తర్వాత మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో స్పష్టంగా చెప్పలేము అని చెప్పాను లేదా? మా టైంలోనే చెప్పింది, మా టైంలోనే 2022కి పూర్తవుతుందని చెప్పాం. కానీ లోపాలను గమనించిన తర్వాత ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమని చెప్పాం. ఎన్నికలకు ముందు పూర్తి కాదని కూడా చెప్పాను నేను. I know the practicality. నేను వెళ్ళాను, స్టడీ చేశాను. చంద్రబాబు నాయుడు గారు నాకు తెలియగలుగుతానండి, 2019కే పూర్తి చేస్తా అన్న పెద్ద మనిషి ఇప్పుడు ఎందుకు 5 సంవత్సరాలు మళ్ళీ 2007 దాకా తీసుకున్నాడు? డయాఫ్రామ్ వాళ్ళ విషయంలో నేను మనవి చేస్తున్నా, చర్చకు నేను సిద్ధమని చెప్పాను. డయాఫ్రమ్ వాల్ విషయంలో మేము మా వల్లే డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందని చెప్పాడు కదా, దానికి ఇరిగేషన్ మంత్రి గారు వస్తే నేను సిద్ధంగా ఉన్నానని చెప్పా.
చర్చకి. వాళ్ళ వల్లే కొట్టుకుపోయిందని నేను నిరూపిస్తానని కూడా చెప్పా, అనేక సందర్భాల్లో చెప్పా. The simple point is, diaphragm wall వేసే ముందు కాఫర్ డ్యాములు కంప్లీట్ అవ్వాలా అవసరం లేదా? నెంబర్ 1. నెంబర్ 2, జాతీయ ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం చేయవలసిన ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకుంది? తీసుకుంటే తీసుకున్నావు. 2017లో నువ్వు తీసుకున్నప్పుడు 13, 14 రేట్లకే నేను కడతానని ఎందుకు ఒప్పుకున్నావు? This is the point. Tell me the answer my dear CM. ఎవరైనా ఇల్లు కట్టడానికి ఎవరైనా వస్తే పాత రేట్ల ప్రకారం ఎవరైనా ఇల్లు కడతాడా? నాకు అర్థం కాదా? ఉన్న కొంది రేట్లు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? 17లో నువ్వు ఆర్డర్ తీసుకుని 17లో నువ్వు ప్రారంభించి 13, 14 రేట్లతోనే 22,000 కోట్లతోనే ప్రాజెక్టును పూర్తి చేస్తా ఉన్నావు. 55,000 కోట్లు అయింది అది ఇప్పటికి. అంటే ఏంటి దాని ఉద్దేశం? ఏటీఎం అని చెప్పాడు కదా ప్రధానమంత్రి గారు, ఏటీఎం డబ్బులుగా చేద్దామనే ఒక దురుద్దేశంతో తప్ప పోలవరం ప్రాజెక్టు మీద నీకు చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే అది నువ్వు కలలుగన్న ప్రాజెక్టు కాదది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలలుగన్న ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టును ఆయన ప్రారంభించాడు, అతి కష్టం మీద ప్రారంభించాడు. రాష్ట్రం డబ్బుతోనే కట్టాలని నిర్ణయించుకున్నాడు. తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత అది కేంద్రం టేకప్ చేసింది. కేంద్రం టేకప్ చేస్తే దీన్ని అదనుగా తీసుకుని దానిలో డబ్బులు కాజేయడం కోసం మా రాష్ట్ర ప్రభుత్వమే కట్టింది, మీరు డబ్బులు ఇవ్వమన్నావు, ముంచేశావు. ఇది తీవ్రమైన ద్రోహం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికీ ద్రోహం చేస్తున్నాడు. అక్కడ పనులు సరిగ్గా జరగటం లేదు, క్వాలిటీ లేదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, నిపుణుల కమిటీ చెప్తున్నటువంటి మాట. ఆ నిపుణులు కూడా మన ఆంధ్ర వాళ్ళు కాదు, ఇండియా వాళ్ళు కాదు, అమెరికా వాళ్ళిద్దరు, కెనడా వాళ్ళిద్దరు, the world famous experts in projects వాళ్ళు చెప్తున్నారు. ఓకే,
సార్, ఏదైనా కంప్లైంట్ ఇద్దామంటే పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండలేదని బోండా ఉమాని ఒక కంప్లైంట్ చేశారు.
<laughs> నేను చూసే శాసనసభలో బోండా ఉమా గారు పవన్ కళ్యాణ్ గారికి అందుబాటులో ఉండటం లేదని చెప్పారు. మనం ప్రజలు ఎవరు ఎమ్మెల్యేగా అందుబాటులో ఉండలేదంట. కూటమి ఎమ్మెల్యేకే బోండా ఉమామహేశ్వరరావు గారు కూడా ఉండేది రాజధానిలో ఉంటున్నాడు. అంటే రాజధాని అంటే విజయవాడలో ఉంటున్నాడు. ఈయన విజయవాడలోనే కదా, ఆయనే అందుబాటులో ఉండలేదంట. ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి వ్యవహారంలో నిన్న శాసనసభలోనే ఆయన శాసనసభలో మాత్రమే పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉంటున్నాడని, రాష్ట్ర పరిపాలనకి పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండటం లేదని, బహుశా ఆయన ఉద్దేశం సినిమా బిజీలో ఉంటున్నాడని కావాలి. మనం చెప్పింది కాదు, నేను మరొకళ్ళు చెప్తే ఇదేదో విమర్శ కడుపు మంటతో పవన్ కళ్యాణ్ గారి మీద అంటున్నారని జనసేన వాళ్ళు మా మీద పడతారు. ఇవాళ బోండా ఉమగారే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండటం లేదు అని. దీనికి ఏం సమాధానం చెప్తారో వాళ్ళని చెప్పమనండి.
పవన్ కళ్యాణ్ గారు కోపం వచ్చి ఉంటారు సహజంగానే, ఆయన ఏమన్నంటే కోపడతాడు. శాసనసభలో మాత్రం అందుబాటులో ఉన్నాడు అనేది అర్థమవుతుంది. అప్పుడప్పుడు క్యాబినెట్ మీటింగ్కే రావటం లేదండి, ఏంటో మరి విషయం తెలియదు మనకి. అది బోండా ఉమా గారి తెలియాలి, లేకపోతే లోకేష్ గారు తెలియాలి. అప్పుడప్పుడు క్యాబినెట్ మీటింగ్లకి ఆయన అటెండ్ కావడం లేదు. మరి ఏమిటో విషయాలు, మరి అంతర్గతంగా ఏం జరుగుతుందో మాకు తెలియదు. బోండా ఉమా గారే చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అందుబాటులో ఉండటం లేదు అని. దీన్ని ఏ విధంగా తీసుకుంటారో తీసుకోండి, నాకు తెలియదు.
ఈ టమాటాలకి ఉల్లిపాయలకు మాత్రం ధర పెంచలేదు. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా మాత్రం 1000 రూపాయలు టికెట్.
అది ప్రజల్లో ఉన్న మాట. పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమా కొద్దిగా కాస్ట్లీగా ఉంటుంది, 1000 రూపాయలు రేటు, అది కూడా మొట్టమొదటి రోజు 1000 రూపాయలంట. ఇదంతా మొట్టమొదటి రోజు కొనేది నువ్వు నేను కొనం కదా, అభిమానులు కొంటారు, అభిమానులు బరాయిస్తున్నారు. ఏం చెప్తాం, మా జాంకాయ అన్నట్టుగా ఉంది వ్యవహారం. వాళ్ళ ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి గారు నటించే సినిమా 1000 పెంచారు, ఇంకా 2000 పెంచినందుకు సంతోషపడాలి మనం. ఇది అధికార దుర్వినియోగం కాదా అని నేను సున్నితంగా అడుగుతున్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీ ఉప ముఖ్యమంత్రి గారు నటించినటువంటి సినిమాకి 1000 రూపాయలు పెట్టుకుని మీరు షోను రిలీజ్ చేస్తున్నారే, ఇది అధికార దుర్వినియోగం అవుతుందా కాదా నాకు చెప్పండి. నాకేం అభ్యంతరం లేదు, ఏదో పవన్ కళ్యాణ్ గారు డబ్బులు సంపాదించుకుంటున్నాడనో, దాని ప్రొడ్యూసర్ దానయ్య గారు ఏదో సంపాదించుకుంటున్నాడో కాదు నాకు ఉద్దేశం. ఉప ముఖ్యమంత్రి గారు నటిస్తే అంత కాస్ట్లీగా ఎందుకు ఉంటుందని టికెట్? మీ ప్రభుత్వం మీరు పెంచేసుకుంటారా? కొద్ది గొప్ప పెంచుకొని తప్పు లేదు. 1000 రూపాయల ఏందండి ఇది, నాకు అర్థం కాలేదు. అదేమంటే మా కడుపు మంట అంటారు. ఆ ఓజీ మీద మా కడుపు మంట ఏమీ లేదు. ఓజీ బ్రహ్మాండంగా ఆడాలని కోరుకుంటాం, మాకేమి అభ్యంతరం లేదు. దానయ్యకి దండిగా డబ్బులు రావాలని కూడా కోరుకుంటాం. దండిగా డబ్బులు ఎప్పుడు సినిమా సక్సెస్ అయితే దండిగా రావాలి, సక్సెస్ కాకపోయినా దండిగా వచ్చే మార్గాలు చూస్తున్నారు. మొట్టమొదటి రోజే 1000 రూపాయలు పెట్టి కొట్టేయాలని చూస్తున్నారు. తప్పండి, ఇది అన్యాయం. మీ దగ్గర పవర్ ఉంది కదా అని చెప్పేసి ఈ రకంగా భారాన్ని మోపడం సరైనటువంటి విషయం కాదు. Cinema is an entertainment, that too a common man entertainment, a పేదవాడి entertainment.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.